నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 9th class maths second lesson, 9th class maths second lesson బహుపదులు మరియు కారణాంకాల విభజన. చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఒకటి వస్తుంది. కారణాంకాల విభజన ఇంగ్లీష్ లో అయితే మనం ఇక్కడ పోలినామియల్స్ అండ్ ఫ్యాక్టరైజేషన్ అంటాం. మరి ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకొని క్లియర్ గా టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి బేసిక్ కాన్సెప్ట్స్ తో పాటు ప్రతి ప్రాబ్లం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేస్తున్న ఒక చిన్న విషయము, మనం ఎస్జిటి ని బేస్ చేసుకొని అదే విధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ని బేస్ చేసుకొని వీడియోస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అదే ఎస్జిటి కంప్లీట్ సిలబస్ డిఎస్సి పరంగా ఎస్జిటి కంప్లీట్ సిలబస్ అయితే కేవలము 1200 రూపీస్ తీసుకుంటున్నాము. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఎస్జిటి పరంగా ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్ట్ అయితేనేమో 300 రూపీస్ తీసుకుంటున్నాము. స్కూల్ అసిస్టెంట్ ఓన్లీ మ్యాథ్స్ అయితేనేమో 499 రూపీస్ తీసుకుంటున్నాం. Friends, school assistant complete maths పరంగా 499 రూపీస్. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. వీడియోస్ తో పాటు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్తే, మరి బహుపదులు మరియు కారణాంకాల విభజనలో మోస్ట్ ఇంపార్టెంట్ బేసిక్ కాన్సెప్ట్ చూద్దాం. ఫస్ట్ శూన్య విలువ అంటే ఏంటి? జీరో ఆఫ్ the polynomial అంటున్నాం. మరి శూన్య విలువ అంటే అర్థం ఏంటి అంటే, ఏదైనా ఒక పి ఆఫ్ ఎక్స్ అనేటువంటి ఒక ఈక్వేషన్ తీసుకున్నాము అనుకోండి, P of x is equal to ax plus b అనేటువంటి, ఇక్కడ ఏ అనేది not equal to 0. P of x is equal to ax plus b అనేది తీసుకుంటే దీనిని మనము రేఖీయ బహుపది అంటాం. ఏమనాలి ఫ్రెండ్స్ దీన్ని? రేఖీయ బహుపది. రేఖీయ బహుపది అంటే దీని యొక్క ఆర్డర్, ఓకేనా? Ax plus b అంటే ఇక్కడ x అనేది వేరియబుల్, ఆ x యొక్క పవర్ ఎంత ఉంది? 1 ఉంది. కాబట్టి ax plus b అనేది మనకి ఏమవుతుంది అంటే రేఖీయ బహుపది అంటాం. మరి ఈ రేఖీయ బహుపది యొక్క శూన్య విలువ మనకి ఏమవుతుంది అంటే p of x is equal to మనం దేనికి సమానం చేయాలి అంటే x value 0 కి సమానం చేయాలి. P of x is equal to ax plus b, ఇక్కడ a అనేది ఏం కాకూడదు? 0 కాకూడదు. మరి ఇన్ కేస్ ఇక్కడ a is equal to 0 అయింది అనుకోండి, సో a is equal to 0 అయితే 0 into x 0నే అవుతుంది, 0 plus b b అవుతుంది. అంటే ఓన్లీ b అనేది మనకు రేఖీయ బహుపది కాదు. సో x అనేటువంటి వేరియబుల్ దాని యొక్క పరిమాణం 1 ఉంది కాబట్టి అది రేఖీయ బహుపది అవుతుంది. మరి దీని యొక్క శూన్య విలువ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఆ రేఖీయ బహుపది వాల్యూను మనం దేనికి సమానం చేయాలి? 0కు సమానం చేయాలి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో 2x 3 యొక్క శూన్య విలువను గుర్తించండి అంటాడు. 2x 3 యొక్క శూన్య విలువ అంటే 2x 3 is equal to దేనికి సమానం చేయాలి? 0కి సమానం చేయాలి. మరి ఈ రేఖీయ బహుపది యొక్క శూన్య విలువ మనకి ఏమవుతుంది అంటే Ax plus b దేనికి సమానం చేయాలి? Is equal to 0 కి సమానం చేస్తే here x is equal to ఈ ప్లస్ b వస్తే మైనస్ b అవుతుంది. అప్పుడు ax is equal to ఈ ప్లస్ b వస్తే మైనస్ b, అప్పుడు x is equal to ఏమవుతుంది? Minus b by a. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ax plus b యొక్క శూన్య విలువ ఎంత అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది అంటే x is equal to minus b by a మనకి ఏమవుతుంది అంటే శూన్య విలువ. ఇంగ్లీష్ లో అయితే జీరో ఆఫ్ the polynomial అంటాం. జీరో ఆఫ్ the polynomial అంటే px యొక్క శూన్య విలువ మనకు దేనికి సమానం కావాలి? జీరోకి సమానం కావాలి. మరి దీన్ని మనం ఇంకో విధంగా చెప్పొచ్చు. ఏం చెప్పొచ్చు అంటే ఏక చరరాశి గల రేఖీయ బహుపదికి, ఓకేనా, ఏక చరరాశి గల రేఖీయ బహుపదికి ఎన్ని శూన్య విలువలు ఉంటాయి అంటే ఒకే ఒక శూన్య విలువ ఉంటుంది. మీరు నోటెడ్ చేసుకోవాల్సినటువంటి బేసిక్ కాన్సెప్ట్స్ లో మరో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి? ఏక చరరాశిలో గల, ఏక చరరాశిలో గల అంటే ఒక చరరాశి ఉంటుంది. ఎక్స్ అనేది ఒక, ఇక్కడ ఒక చరరాశి ఉంటుంది. ఏక చరరాశిలో గల రేఖీయ బహుపదికి ఎన్ని శూన్య విలువలు ఉంటాయి అంటే ఒకే ఒక శూన్య విలువ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బేసిక్ కాన్సెప్ట్స్. ఓకేనా, ఒకే ఒక శూన్య విలువ ఉంటుంది. మరి వీటిని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ మరి క్వశ్చన్స్ అబ్జర్వ్ చేస్తే p of x is equal to 3x plus 1 బహుపది యొక్క శూన్య విలువ ఎంత? Direct question, zero of the polynomial value calculate చేయమన్నాడు. మరి zero of the polynomial calculate చేయాలి అంటే p of x value దేనికి సమానం చేయాలి? జీరోకి సమానం చేయాలి. Here p of x is equal ఏమవుతుంది? జీరో అవుతుంది. That means 3x plus 1 is equal to 0 కి ఈక్వల్ అయితే 3x is equal to ఈ ప్లస్ 1 ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? మైనస్ 1 అవుతుంది. Here x is equal to minus 1, ఈ మల్టిప్లై ఈ సైడ్ వస్తే డివైడ్ అవుతుంది కాబట్టి here x is equal to మనకి ఏమవుతుంది అంటే -1/3 అవుతుంది. ఫ్రెండ్స్, మ్యాథ్స్ కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా క్యాలిక్యులేషన్ చాలా జాగ్రత్తగా చేసుకోండి. అంటే p of x is equal to 3x plus 1 బహుపది యొక్క జీరో ఆఫ్ the polynomial శూన్య విలువ మనకి ఏమవుతుంది అంటే -1/3. Next p of x is equal to px plus q బహుపది యొక్క శూన్య విలువ ఎంత? Direct question. F of x is equal to దేనికి సమానం చేయాలి? 0 కి సమానం చేస్తే px plus q is equal to మనకి ఏమవుతుంది? 0 అవుతుంది. అప్పుడు px is equal to ఈ ప్లస్ q ఇటు వస్తే మైనస్ q అవుతుంది. That means x is equal to minus q by p. Direct వేయచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ చూడండి, ఈ ప్లస్ q ఇటు వస్తే మైనస్ q, ఈ మల్టిప్లై సైడ్ వస్తే డివైడ్ కాబట్టి మైనస్ q by p అనేది మనకు px plus q బహుపది యొక్క శూన్య విలువ అవుతుంది. మరి ఏక బహుపదికి ఉండేటువంటి శూన్య విలువల సంఖ్య 1 అయితే వర్గ బహుపదికి ఎన్ని శూన్య విలువలు ఉంటాయంటే 2 శూన్య విలువలు ఉంటాయి. అదే ఘన బహుపదికి అయితే 3 శూన్య విలువలు ఉంటాయి. అలా ఎన్ బహుపదులకి ఎన్ని శూన్య విలువలు ఉంటాయి అంటే ఎన్ శూన్య విలువలు ఉంటాయి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏక బహుపదికి గల శూన్య విలువల సంఖ్య ఎంత అంటే 1, వర్గ బహుపదికి అయితే 2, వర్గము అంటే స్క్వేర్ కదా, అంటే 2 శూన్య విలువలు వస్తాయి. అదే ఘన అయితే ఎన్ని శూన్య విలువలు వస్తాయంటే 3 శూన్య విలువలు వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ X square plus 2x minus a అనే బహుపది యొక్క శూన్య విలువ 3 అయితే ఏ విలువ ఎంత? అంటే ఇక్కడ శూన్య విలువ ఇచ్చాడు. సో శూన్య విలువ ఇచ్చాడు అంటే అర్థం ఏంటి? ఇక్కడ p of x is equal to 0 అంటే p of x దీనికి మనకు శూన్య విలువ 1/3 అంటే అర్థం ఏంటి? P of x place ఏం సబ్స్టిట్యూట్ చేయాలని -1/3 నే కదా. అంటే ఇక్కడ x place లో -1/3 సబ్స్టిట్యూట్ చేస్తే ఆన్సర్ ఏమొస్తుంది? 0 కి ఖచ్చితంగా మ్యాచ్ అవుతుంది. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా శూన్య విలువ ఎంత ఇచ్చాడు? 3 ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఈక్వేషన్ మీరు p of x ఏదైనా అనుకోండి, లేదా డైరెక్ట్ గా ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? మీకు అర్థం కావాలంటే p of x is equal to ఇచ్చిన equation x square plus 2x minus a అనుకుంటే దీని యొక్క శూన్య విలువ ఎంత ఇచ్చాడు? 3 ఇచ్చాడు. కాబట్టి మనం ఏం క్యాలిక్యులేట్ చేయాలి? P of 3 calculate చేయాలి. శూన్య విలువ 3 ఇచ్చాడు కాబట్టి x plus ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? 3 సబ్స్టిట్యూట్ చేయాలి. 3 సబ్స్టిట్యూట్ చేసే దానికి 0 కి సమానం చేయాలి, ఎందుకంటే శూన్య విలువ కాబట్టి. X square అంటే 3 స్క్వేర్ ఎంత? 9 plus x value 3, 3 2 జా 6 minus a that is equal ఏమవుతుంది? 0. అప్పుడు 9 ప్లస్ 6 ఎంత ఫ్రెండ్స్? ఇక్కడ 15 minus a is equal to 0 అయితే ఇప్పుడు ఈ మైనస్ ఏ వస్తే ప్లస్ ఏ అవుతుంది కాబట్టి here a is equal to మనకి ఏమవుతుంది? 15 అవుతుంది. అంటే ఇక్కడ x square plus 2a minus a అనేటువంటి బహుపది యొక్క శూన్య విలువ 3 అయితే ఏ వాల్యూ మనకి ఏమవుతుంది అంటే 15 అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్ క్లాస్ చూడండి. 2x square minus 3x plus 7a అనే బహుపది యొక్క శూన్య విలువ 2 అయితే ఏ వాల్యూ ఎంత? శూన్య విలువ అంటే జీరో ఆఫ్ the polynomial అంటాం ఇంగ్లీష్ లో. ఓకేనా? ఇక్కడ శూన్య విలువ ఎంత ఇచ్చాడు? 2 ఇచ్చాడు కాబట్టి శూన్య విలువ 2 ఇచ్చాడు కాబట్టి డైరెక్ట్ ఎక్స్ వాల్యూ ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? 2 సబ్స్టిట్యూట్ చేసి దాన్ని 0 కి సమానం చేసుకుంటే సరిపోతుంది. So 2 of x square, that means 2 square 4 minus 3 of x value 2 plus 7a is equal to దేనికి సమానము? 0 కి సమానము. 2 4 జా 8 minus 3 2 జా 6 plus 7a is equal to 0 అయితే ఇప్పుడు చూడండి 7a is equal to ఏమవుతుంది? 8 మైనస్ 6 ఎంత? 2. ఈ ప్లస్ 2 ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? మైనస్ 2 అవుతుంది. That means a is equal to minus 2 by 7. అంటే ఇక్కడ x square minus 3x plus 7a అనేటువంటి బహుపది శూన్య విలువ 2 అయితే దాని యొక్క ఏ వాల్యూ మనకి ఏమవుతుంది అంటే minus 2 by 7. Basics concepts మనం అబ్జర్వ్ చేస్తే బేసిక్ కాన్సెప్ట్స్ చాలా ఇంపార్టెంట్. మరి బీజీయ సమాసాల యొక్క బహుపదులు మనం వేటిని ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు అంటే ఇవన్నీ బీజీయ సమాసాల బహుపదులే. అంటే పవర్ అనేది 1 ఉన్నా, 2 ఉన్నా, 3 ఉన్నా, 4 ఉన్నా, పవర్ ఎంతైనా ఉండనివ్వండి, అవన్నీ మనకి ఏమవుతాయంటే బీజీయ సమాసాల బహుపదులు అవుతాయి. ఇక్కడ ఒకే ఒక చరరాశి ఉంది కాబట్టి మరి ఏక చరరాశిని బేస్ చేసుకొని బీజీయ సమాసాల బహుపదులు అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ వేరియబుల్ ఒకటే ఉంది చూడండి. ఓకేనా? ఇది అనుకోండి x square plus 2x ఒక వేరియబుల్ ఉంది. ఇక్కడ 3xy ఉంది, రెండు వేరియబుల్స్ ఉన్నాయి, x ఉంది, వై ఉంది. అంటే ఇక్కడ ఒకే వేరియబుల్ ఉండాలని కూడా రూల్ లేదు. ఎక్కువ వేరియబుల్స్ అయినా రెండు వేరియబుల్స్ ఉండొచ్చు, మూడు వేరియబుల్స్ ఉండొచ్చు, ఎన్ని వేరియబుల్స్ అయినా ఉండొచ్చు. బట్ పవర్స్ కూడా ఎంతైనా ఉండవచ్చు. బట్ ఇక్కడ కండిషన్ ఏంటి అంటే పవర్ అనేది ఎప్పటికీ రుణేతర, అంటే ఇక్కడ నెగటివ్ వాల్యూ రావడానికి పాసిబిలిటీ లేదు. ఓకేనా? ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, బీజీయ సమాసాల బహుపదులు అంటే పవర్ ఎంతైనా ఉండవచ్చు. ఓకేనా? వేరియబుల్స్ కూడా ఎన్నైనా ఉండవచ్చు. బట్ మనకు పవర్ అనేది ఎప్పటికీ నెగటివ్ వాల్యూలో రాకూడదు. మరి ఇక్కడ ఇవన్నీ మనకు బీజీయ సమాసాలే. అది మరి ఏకపదియా ద్విపదియా గణ అది తర్వాత చూద్దాం. ఓకేనా? బహుళ పద తర్వాత చూద్దాం. మరి ఇవన్నీ మనకి ఏమవుతాయంటే బీజీయ సమాసాల యొక్క బహుపదులు అవుతాయి. మరి వీటిని బేస్ చేసుకుని ఒక్కసారి ఎగ్జాంపుల్స్ అబ్జర్వ్ చేస్తే, ఓకేనా? మరి వీటిలో బీజీయ సమాసాల బహుపదులు ఏంటి కానివి ఏంటి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎక్స్ స్క్వేర్ పవర్ అనేది పాజిటివ్ లోనే ఉంది కాబట్టి ఎక్స్ స్క్వేర్ మనకి ఏమవుతుంది అంటే బీజీయ సమాసంలో గల బహుపది అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఎక్స్ పవర్ 1/2 అంటున్నాం. ఎక్స్ పవర్ 1/2, మరి పవర్ 1/2 అంటే మనకు 1/2 అనేది పాజిటివ్ నే కదా అనొచ్చు. కాదు ఫ్రెండ్స్, ఓకేనా? 1/2 అనేది మనకి ఏమవుతుంది, x 1/2 that is 2 power -1 అవుతుంది. ఓకేనా? అంటే మనము దీన్ని ఎగ్జాక్ట్ గా పాజిటివ్ లో పవర్ లేదు. ఓకేనా? అన్నప్పుడు ఇది మనకి ఏమవుతుంది అంటే ఏక సమాసంలో గల బహుపది కాదు. ఓకేనా? అంటే ఇక్కడ ఫ్రాక్షన్ ఫామ్ లో కూడా ఉండకూడదు. ఓకేనా? ఫ్రాక్షన్ ఫామ్ లో కూడా మనకి ఎప్పటికీ పవర్ అనేది ఫ్రాక్షన్ ఫామ్ లో ఉండకూడదు, నెగిటివ్ వాల్యూ కూడా ఉండకూడదు. 2x² minus 3 by x అంటున్నాం, 3 బై ఎక్స్ అంటున్నాం. అంటే ఈ ఎక్స్ పైకి వస్తే ఎక్స్ పవర్ -1 వస్తుంది కదా, ఎక్స్ పవర్ -1 వస్తుంది కాబట్టి ఇది కూడా మనకు బీజీయ సమాసంలో బహుపది కాదు. X square plus xy plus y square అన్ని పాజిటివ్ లో ఉన్నాయి చూడండి పైన. ఎస్, ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే బీజీయ సమాసం అవుతుంది. Next √3 x square plus 5y. So √3 అంటే స్థిరాంకం ఉండొచ్చు, బట్ మనకి ఎక్స్ అనే వేరియబుల్ ను బేస్ చేసుకుని స్క్వేర్ ఇక్కడ వై పవర్ 1 ఉంది కాబట్టి ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే బీజీయ సమాసంలో గల బహుపది అవుతుంది. నెక్స్ట్ రూట్ ఎక్స్, రూట్ ఎక్స్ ఏమవుతుంది, ఎక్స్ పవర్ 1/2 అంటున్నాం, 1/2 కాబట్టి ఇది కూడా మనకు బీజీయ సమాసంలో బహుపది అయితే కాదు. 1 బై ఎక్స్ ప్లస్ 1 ఇది కూడా మనకు బీజీయ సమాసంలో గల బహుపది అయితే కాదు. అంటే ఇక్కడ x square, x square plus xy plus y square, √3 x square plus y ఈ మూడు మాత్రమే బీజీయ సమాసంలో గల బహుపదులు, మిగిలినవన్నీ బీజీయ సమాసంలో గల బహుపదులు అయితే కాదు. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈ క్రింది వానిలో బీజీయ సమాసంలో గల బహుపది కానిని గుర్తించండి అంటాడు. సో అడగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మీరు బేసిక్ కాన్సెప్ట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఏక చరరాశిలో బహుపదులు అంటున్నాం. ఏక చరరాశి అంటే అర్థం ఏంటి? వేరియబుల్ ఒకటే ఉండాలి. ఇక్కడ చూడండి, ఎక్స్ అనేటువంటి ఒక వేరియబుల్ తీసుకున్నాము, x square plus 2x plus 1 అంటే ఇక్కడ వేరియబుల్ ఒకటే. ఓకేనా? అది మరి స్క్వేర్ అనేది ఇక్కడ ఏకపది కాదు ద్విపది, ఒక ఏక బహుపది కాదు ద్విబహుపది అంటాం, ఎందుకంటే దాని యొక్క పవర్ అనేది 2 ఉంది కాబట్టి. సో that is secondary, దాని యొక్క శూన్య విలువలు రెండు ఉంటాయి అని మీ కింద కాన్సెప్ట్ లో చెప్పాను. ఇక్కడ వేరియబుల్ అనేది x మాత్రమే ఉంది కాబట్టి ఏక చరరాశిలో కల బహుపది. ఇక్కడ కూడా చూడండి, x cube plus 3x square minus 4x plus 5 equation ఎంతైనా కానివ్వండి, ఓకేనా, పవర్ ఎంతైనా ఉండనివ్వండి, వేరియబుల్ మాత్రం x ఒక్క వేరియబుల్ ఉంది కాబట్టి ఇది కూడా మనకి ఏమవుతుంది, దేనికి ఎగ్జాంపుల్ అవుతుంది, ఏక చరరాశిలో గల బహుపదికి ఎగ్జాంపుల్ అవుతుంది. ఇన్ కేస్ రెండు ఉన్నాయనుకోండి, రెండు ఉంటే మనకు రెండు చరరాశులలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2xy ఇక్కడ చెప్పాను చూడండి, 3xy x square plus 3xy plus y square అంటే అక్కడ xy అనేటువంటి రెండు వేరియబుల్స్ కనిపిస్తున్నాయి కాబట్టి అక్కడ రేఖీయ సమీకరణం మనము ఏక చరరాశి అనేది చెప్పకూడదు. ఓకేనా. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుణకము పరిమాణము, కోఎఫిషియంట్ పవర్. ఓకేనా. మరి గుణకము పరిమాణం మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో క్వశ్చన్ ఇలా ఇస్తారు, 3x square y cube plus 4xy plus 7 లో x square యొక్క పరిమాణం ఎంత అంటే డైరెక్ట్ గా పరిమాణం అడగాలి అంటే ఈ ఈక్వేషన్ ఇచ్చేసి పరిమాణం ఎంత అంటాడు. అదే గుణకం అడగాలనుకోండి, దీనిలో x square y cube యొక్క గుణకం ఎంత అంటాడు. ఇక్కడ చూడండి, √2x square plus 5x minus 1, x square యొక్క గుణకం ఎంత అంటాడు. సో x square యొక్క గుణకం ఏమవుతుంది, x square యొక్క కోఎఫిషియంట్ √2 అవుతుంది, x యొక్క గుణకం ఏమవుతుంది, 5 అవుతుంది. మరి 1 అంటే దీన్ని మనం x power 0 something రాసుకోవచ్చు కాబట్టి x power 0 యొక్క గుణకం ఏమవుతుంది, -1 అవుతుంది. దాని యొక్క ముందు సింబల్ కూడా ఇంపార్టెంట్. ఓకేనా. x square యొక్క గుణకం ఏమో √2, x యొక్క గుణకం ఏమో 5, ఎందుకంటే ముందు ప్లస్ ఉంది కాబట్టి. X power 0 into x power 0 అంటే 1 కదా, 1 into 1 something కాబట్టి వేరియబుల్ రూపంలో చెప్పాలంటే x power 0 అని చెప్తాం. లాస్ట్ the ఏదైతే కాన్స్టెంట్ స్థిరాంకం ఉంటుందో దానికి మనం ఏం చెప్తాము, x power 0 variable పరంగా చెప్తాము. అప్పుడు x power 0 యొక్క గుణకం ఏమవుతుంది అంటే -1 అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఇది గుణకాల పరంగా. ఇక్కడ x square y cube యొక్క గుణకము 3 అవుతుంది, xy యొక్క గుణకము 4 అవుతుంది, x power 0 y power 0 యొక్క గుణకం మనకి ఏమవుతుంది అంటే 7 అవుతుంది. ముందు సింబల్ కూడా చాలా ఇంపార్టెంట్, ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ 7, ఇక్కడ ముందు మైనస్ ఉంది కాబట్టి x power 0 యొక్క గుణకం ఏమైంది, -1 అయింది. దీన్ని కొంచెం కన్ఫ్యూజ్ లో అడగాలనుకుంటే, క్వశ్చన్ కన్ఫ్యూజ్ అడగాలంటే ఎలా ఇస్తారు చూడండి, √2x square plus 5x minus 1 బహుపదిలో x square యొక్క గుణకం యొక్క వర్గం ఎంత అంటాడు. x square గుణకం యొక్క వర్గం ఎంత? సో x square యొక్క గుణకం ఏంటి, √2, దీని యొక్క వర్గం ఏంటి, స్క్వేర్. సింప్లిఫై చేస్తే మరి దాని యొక్క వర్గం ఏమవుతుంది, 2 అవుతుంది. లేదా సమ్ టైమ్స్ x గుణకం యొక్క ఎక్స్ గుణకం యొక్క వర్గమూలం ఎంత అని అడిగాడు అనుకోండి. ఎక్స్ గుణకం ఎంత? 5. దాని యొక్క వర్గమూలం ఏమవుతుంది? √5 అవుతుంది. సో కన్ఫ్యూజ్ లో క్వశ్చన్ ఎలా ఇచ్చినా కానీ మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇవి గుణకము. నెక్స్ట్ పరిమాణం అడిగాడు అనుకోండి. పరిమాణము అంటే అర్థం ఏంటి? ఘాతం అనేది హైయెస్ట్ ఎక్కడైతే ఉంటుందో అదే మనకి ఏమవుతుంది? పరిమాణం అవుతుంది. ఇక్కడ చూడండి, ఎక్స్ వై పరంగా ఇక్కడేమో పవర్ 2 ఉంది, ఇక్కడేమో పవర్ 3 ఉంది. రెండు యాడ్ చేయాలి, రెండు తీసుకోవాలి. 2 + 3 ఎంత? 5. X power 1 y power 1, 1 + 1 ఎంత? 2. ఇక్కడ 0 అంటే ఇక్కడ 0, ఇక్కడేమో 2, ఇక్కడేమో 5. హైయెస్ట్ ఎక్కడ ఉంది? ఎక్స్ స్క్వేర్ వై క్యూబ్ అంటే మొత్తం 5 ఉంది కాబట్టి ఫస్ట్ ఈక్వేషన్ యొక్క పవర్ మనకి ఏమవుతుంది? పరిమాణం మనకి ఏమవుతుంది అంటే 5 అవుతుంది. ఇక్కడ వై క్యూబ్ కదా, హైయెస్ట్ 3 కదా అని మన పరిమాణం 3 కాదు, కన్ఫ్యూజ్ కావద్దు. ఇది మొత్తం ఒక పదమే. 3x square plus y cube అనేది ఒక పదము, 4xy అనేది రెండవ పదము, 7 అనేది మూడవ పదము. అన్ని ఏ ప్రతి పదాన్ని మనం కన్సిడర్ చేస్తే ప్రతి పదంలో దేనికైతే ఘాతము పవర్ ఎక్కువగా ఉంటుందో అదే మనకి ఏమవుతుంది? పరిమాణం అవుతుంది. మరి ఈ మొదటి పదంలో 3x square y cube, x square y cube 2 + 3 ఎంత? 5 కాబట్టి మరి ఈ ఈక్వేషన్ యొక్క పవర్ ఎంత? 5. ఓకేనా? పరిమాణం 5. ఇక్కడ చూడండి, x square x x power 0 highest ఏంటి? ఎక్స్ స్క్వేర్ ఉంది కాబట్టి మరి ఈ సెకండ్ ఈక్వేషన్ యొక్క పరిమాణం మనకి ఏమవుతుంది అంటే 2 అవుతుంది. ఓకేనా? ఇవి పరిమాణం ఏ విధంగా చెప్పాలి, గుణకం ఏ విధంగా చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడు. 6 స్టేట్మెంట్స్ లో ట్రూ ఆర్ ఫాల్స్ స్టేట్మెంట్స్ ఏంటో మనం ఐడెంటిఫై చేయాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి, సరైన వాక్యాన్ని గుర్తించండి అంటాడు కాబట్టి ప్రతి పాయింట్ మనకి ఇంపార్టెంటే. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ద్విపదిలో కనీసం 2 పదాలు ఉంటాయి. ద్విపది అంటే 2 పదాలు. ఓకేనా? ద్విపదిలో మనకి ఎన్ని పదాలు ఉంటాయి? 2. కనీసం 2 పదాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఫస్ట్ వన్ ఏమవుతుంది? ట్రూ. నెక్స్ట్ ప్రతి బహుపది ఒక ద్విపది అవుతుంది. ప్రతి బహుపది కాదు, ఓకేనా, ఏక బహుపది. ఏక బహుపదిలో మనకి ద్విపది 2 పదాలు ఉంటాయా? ఏక బహుపదిలో మనకు ఒక్కటే ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ 5x అంటే ఒక పదమే ఉంది చూడండి. ఓకేనా? 2 ఒక పదమే ఉంది. సో ప్రతి బహుపది ద్విపది అయితే కాదు. ఓకేనా? ప్రతి బహుళపది మనకు ద్విపది కావచ్చు, ఏకపది కావచ్చు, అది తర్వాత చెప్తా. ఓకేనా? ప్రతి బహుపది అయితే ద్విపది కాదు, అది ఏకపది కావచ్చు, ద్విపది కావచ్చు, బహుళపది కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి బహుపది ఒక ద్విపది అవుతుంది అనేది మాత్రం మనకి ఏమవుతుంది? ఫాల్స్ అవుతుంది. నెక్స్ట్ ద్విపది యొక్క పరిమాణం 3 కూడా కావచ్చు. ఓకేనా? ద్విపది యొక్క పరిమాణం, ద్విపది అంటే ఎక్స్ స్క్వేర్ పరంగా నేను చెప్పడం లేదు. ద్విపదిలో ఎన్ని పదాలు ఉంటాయి అంటే 2 పదాలు ఉంటాయి. 2 పదాలు మనకు ఏవైనా కావచ్చు. 4x cube plus 5x కూడా కావచ్చు. 4x cube అనేది ఒక పదం అవుతుంది, 5x అనేది మరొక పదం అవుతుంది. ఇక్కడ ఎన్ని పదాలు ఉన్నాయి? 2 పదాలు అవుతున్నాయి. ఆ 2 పదాల్లో పవర్ 3 ఉంది కాబట్టి దీని యొక్క పరిమాణం ఏమవుతుంది? 3 కావచ్చు. ఓకేనా? మనకు ద్విపది అంటే 2 పదాలు. 2 పదాలు అంటే ఒక పదం యొక్క పరిమాణం ఎంతైనా ఉండవచ్చు. అంటే ద్విపది యొక్క పరిమాణం 3 కూడా కావడానికి ఛాన్స్ ఉందా?
ఎస్ ఉంది, 3 కూడా కావడానికి పాసిబిలిటీ ఉంది. నెక్స్ట్ శూన్య బహుపది యొక్క పరిమాణం 0 అంటాడు. శూన్య బహుపది అంటేనే 0. సో శూన్య బహుపదికి ఎప్పటికీ పరిమాణాన్ని మనము నిర్వచించలేము. శూన్య బహుపదికి పరిమాణం మనం ఎప్పటికీ నిర్వచించలేము అంటే చెప్పలేము కాబట్టి పరిమాణం 0 అని మనం చెప్పడానికి లేదు ఫ్రెండ్స్. ఓకేనా? Next x square plus 2xy plus y square బహుపది పరిమాణం 2 అవునా? Yes, 2 1 plus 1 2 2. Yes, highest power 2 నే ఉంది కాబట్టి ఎస్ పరిమాణం ఎంత? 2. నెక్స్ట్ పై are square అనేది ఒక ఏకపది. ఏకపది అంటే ఒక పదమే ఉండాలి. ఎస్, ఒక పదమే కదా. రెండో పదం చెప్పాలంటే వాటి మధ్య ప్లస్ కానీ మైనస్ కానీ సింబల్ యూజ్ చేయాలి ఇక్కడ. కానీ మనకు ఒక్కటే పై are square అనేది ఒక్కటే ఉంది కాబట్టి ఇది మనకు ఏకపది. ఇది కూడా మనకి ఏమవుతుంది? ట్రూ అవుతుంది. అంటే ఓవరాల్ గా రెండవది నాలుగవది మాత్రమే, రెండవది నాలుగవది మాత్రమే మనకు అసత్యాలు అవుతాయి. మిగతావన్నీ ఏమవుతాయి? Truth statements. Observe చేస్తే మరి పరిమాణాల ఆధారంగా బహుపదులు మనం ఎన్ని రకాలుగా చెప్పుకోవచ్చు, అదే విధంగా పదాల సంఖ్యలను బట్టి బహుపదులుగా ఎన్ని చెప్పుకోవచ్చు అని ఒకసారి అబ్జర్వ్ చేస్తే సింపుల్ క్వశ్చన్. మరి బహుపది యొక్క పరిమాణము, బహుపది పేరు, ఉదాహరణ ఒకసారి అబ్జర్వ్ చేస్తే శూన్య బహుపది ఇప్పుడే చెప్పాను, శూన్య బహుపది యొక్క పరిమాణం ఉండదు ఫ్రెండ్స్, నిర్వచించలేము, నోటెడ్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ జీరోనే. ఓకేనా? నెక్స్ట్ స్థిర బహుపది. స్థిర బహుపది అంటే కాన్స్టెంట్. ఓకేనా? ఏదైనా మన కాన్స్టెంట్ టర్మ్ లైక్ -12, 3/4 ఇలా కాన్స్టెంట్స్ తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనం ఏమనాలి? స్థిర బహుపది అనాలి. మరి దాని యొక్క పరిమాణం ఏమవుతుంది? 0 అవుతుంది. లైక్ -12 x power 0 అని రాస్తాం కదా, x power 0 అంటే పవర్ ఎంత? 0. ఓకేనా? అంటే స్థిర బహుపది యొక్క పరిమాణం ఎంత? 0. నెక్స్ట్ ఏక బహుపది. ఏక బహుపది అంటే x -12 అంటే పవర్ ఎంత ఉండాలి? 1 ఉండాలి. సో ఏక బహుపది అంటే ఒక పదం కాదు ఇక్కడ, ఏక బహుపది అంటే పరిమాణం 1 ఉండాలి. So x power 1 some ax plus b ఇవన్నీ మనకి ఏమవుతాయంటే ఏక బహుపది. సో పరిమాణం ఎంత? 1. నెక్స్ట్ వర్గ బహుపది. వర్గ బహుపది అంటే స్క్వేర్ పరిమాణం ఎంత ఉండాలి? 2 ఉండాలి. ఘన బహుపది అంటే ఘనము అంటే క్యూబ్ కదా, పరిమాణం ఎంత ఉండాలి? 3 ఉండాలి. అంటే ఈ ఈక్వేషన్ ఎలాగైనా ఉండవచ్చు బహుపది, బట్ అక్కడ దాని యొక్క పవర్ ఎంత ఉండాలి అంటే 3 ఉండాలి. పరిమాణం 3 ఉంటే ఘన బహుపది, పరిమాణం 2 ఉంటే వర్గ బహుపది, పరిమాణం 1 ఉంటే ఏక బహుపది, పరిమాణం 0 ఉంటే స్థిర బహుపది. శూన్య బహుపదికి పరిమాణం మనము నిర్వచించలేము. నెక్స్ట్ పదాల సంఖ్యలను బట్టి ఏకపది. ఏకపది అంటే ఒకే ఒక పదము, అది ఎలాగైనా కావచ్చు, -3x లేదా పై are square, ఇలా ఏదైనా కావచ్చు, ఒక్క పదమే ఉంటుంది. నెక్స్ట్ ద్విపది అంటే రెండు పదాలు ఉంటాయి. ఓకే, 3x అనేది ఇక్కడ ఒక పదము, 5 అనేది ఇక్కడ ఇంకో పదము. ఆ రెండు పదాల మధ్య మనకు ప్లస్ కానీ మైనస్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమనాలి? ద్విపది అంటాం. నెక్స్ట్ మూడు పదాలు చూడండి, 2x square, 5x, 1, మూడు పదాలు ఉన్నాయి కాబట్టి మరి దీన్ని మనం ఏమనాలి? త్రిపది అనాలి. మూడు కన్నా ఎక్కువగా ఉంటే, మూడు కన్నా ఎక్కువగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఏదైనా కావచ్చు, 4x power 5 plus 3x power 4 plus 7x cube plus 5x square plus 10, ఇలా 1 2 3 4 5 ఉన్నాయి చూడండి. ఓకేనా? 5 పదాలు ఉన్నాయి. అంటే 3 పదాల కన్నా ఎక్కువగా ఉంటే వాటిని ఏమనాలి? బహుళ పది అనాలి. ఓకేనా? ఇక్కడికి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఒక బహుపది బహుళ పది కావచ్చు. అంటే ఇక్కడ మనం ఏ తీసుకో అంటే ఏకపది కానీ ద్విపది కానీ త్రిపది కానీ ఏదైనా కానీ మనకు బహుళ పది అవుతుంది. ప్రతి బహుపది మాత్రము బహుపదులు అయితే కాదు. ఓకేనా? మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఏకపది కానీ ద్విపది కానీ త్రిపది కానీ ఏ బహుపదిని తీసుకున్నా కానీ మనకి ఏమవుతుంది? బహుళ పదే అవుతుంది. ఓకేనా? మూడు కన్నా ఎక్కువ ఉండే అంటే ఇక్కడ ఏంటి? ఒక బహుపది బహుళ పది కావచ్చు, ఒక బహుపది బహుళ పది కావచ్చు. కానీ అన్ని బహుళ పదులు ఏం కాకూడదు? బహుపదులు కానవసరం అయితే లేదు అనేది మీరు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ గా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి చెప్పొచ్చు, ఒక చరరాశితో కూడినటువంటి రేఖీయ బహుపది ఒక ఏకపది అయినా కావచ్చు లేదా ద్విపది అయినా కావచ్చు. లైక్ 3x అయినా కావచ్చు లేదా 2x - 5 అయినా కావచ్చు. అంటే 3x అనేది ఇక్కడ ఏకపది అవుతుంది, 2x - 5 మనకి ఏమవుతుంది? ద్విపది అవుతుంది. బట్ రెండు మనకి ఏమవుతాయి? ఒక రేఖీయ బహుపదులే అవుతాయి. 3x కానీ 2x - 5 కానీ రేఖీయ బహుపదులే అవుతాయి. అంటే రేఖీయ బహుపదులలో ఏకపదైనా ఉండొచ్చు, ద్విపదైనా కావచ్చు.